తెలంగాణలో ప్రజలందరూ కూడా తెలంగాణ మోడల్ గవర్నమెంట్ కావాలని కోరుకుంటున్నారు. bjp నాయకులు చెప్పినట్టుగా గుజరాత్ మోడల్ ఇక్కడ ఎవరూ కోరుకుంటం లేదు. తెలంగాణ మోడల్ అయితే ప్రజలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల్లో వస్తాయని వారు అనుభవిస్తూ చూస్తున్నారు. అదే రకంగా రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అని దానికోసం ఎదురు చూస్తున్నారు. అదే రకంగా పది లక్షల రూపాయలతోనే పేద ప్రజలకి ఉచిత వైద్యం దొరుకుతుందని ఆశిస్తున్నారు. అది కాకుండా మనకి మహిళలందరికీ తెలంగాణలో ఉచిత బస్ సర్వీసు కల్పించారు కాబట్టి దానికోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చేటటువంటి అవకాశం తెలంగాణ గవర్నమెంట్లో ఉంది. అదే కాకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వటానికి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది, ఇస్తున్నారు. ఇవన్నీ తెలంగాణ మోడల్. తెలంగాణ మోడల్ ఒక్క తెలంగాణలోనే కాకుండా భారతదేశం మొత్తంలో ప్రజలకు అందాలనేటటువంటి ఆలోచనతో ప్రజలు ముందుకు పోతున్న సందర్భంలో గోబెల్ స్టోరీలు చెప్తున్నారు bjp వాళ్ళు. గోబెల్ స్టోరీలు అంటే అబద్ధాన్ని ఒకటికి రెండు మూడు సార్లు చెప్తే ప్రజలు నమ్ముతారు అనేటటువంటి ఆలోచన ఎప్పుడో హిట్లర్ జర్మనీలో చేసి చూపించాడు. దాన్నే ఇప్పుడు bjp వాళ్ళు అనుసరిస్తున్నారు. అంతే తప్ప ఇవాళ ప్రజలు ఎవరు కూడా అసలు ఏముందని bjp మన గుజరాత్ మోడల్లో ఎవరికి తెలియదు. అదొక బ్రహ్మ పదార్థం. గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ అంటే ఏం జరిగిందో చెప్పడానికి ఏమీ లేదు. ఊరికి గుజరాత్ మోడల్. మేము చెప్తున్నాం తెలంగాణ మోడల్ అంటే ఈ ఆరు గ్యారంటీలు, దాంతోపాటు మేనిఫెస్టోలో చెప్పినట్టు రైతులకు రెండు లక్షల రూపాయలు మాఫీ, అందరికి ఉద్యోగాలు, అన్ని కుల సంఘాలకి దాదాపు పదహారు కార్పొరేషన్లు, వారి అభివృద్ధి కోసం ప్రత్యేక కార్యక్రమాలు, ఇవన్నీ ప్రజలు కోరుకుంటున్నారు. ఇది తెలంగాణ మోడల్. యాక్చువల్గా తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు congress పార్టీకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువలనే bjp వాళ్ళు మామూలుగా క్షేత్రస్థాయిలో ప్రజలతో మాట్లాడటం, వారిని ఒప్పించడం చేతగాక మీడియాలో మాట్లాడుతున్నారు. congress పార్టీకి ప్రజల్లో ఏ రకమైనటువంటి సపోర్ట్ లేదు, ఏమి సీట్లు రావని bjp నాయకులు మాట్లాడటం మరి హాస్యాస్పదంగా ఉంది. వారంతా మాకు సీట్లు వస్తాయి, మాకు సీట్లు వస్తాయి అని పగటి కలలు కంటున్నారు తప్ప దానివల్ల ఏ రకమైన సీట్లు కూడా వాళ్ళకు వచ్చేటటువంటి అవకాశమే లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీకి వస్తే వాళ్ళకు ఒక్క సీటు కూడా వచ్చేటటువంటి అవకాశం లేదు. వాళ్ళకి అభ్యర్థులు దొరక్క రకరకాల పరిస్థితుల్లో రోజుకు రెండు సీట్లు, ఒకటి సీటు ప్రకటిస్తూ ముందుకు పోతున్నారు. రెండు కూడా bjp కానీ బీఆర్ఎస్ కానీ రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో ఏ రకమైనటువంటి సీట్లు వచ్చేటటువంటి అవకాశం లేదు. ప్రజలందరూ తెలంగాణలోనే పదిహేడు సీట్లు congress పార్టీకి, ఇక ఇతర రాష్ట్రాల్లో కూడా congress పార్టీ అలయన్స్గా ఉన్న ఇండియా కూటమిని గెలిపించి భారతదేశంలో ఇండియా కూటమి congress పార్టీ కూటమిలో కూటమితో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా అయ్యే దానికోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇది వాస్తవం.